పట్నంలో వ్యాపారాలు చేసుకునేటోళ్లకు సీఎం రేవంత్ అన్న శుభవార్త చెప్పిండు కదా. ఈ కాన్నుంచి అర్ధరాత్రి 1 గంట దాకా దుకాణాలు తెరుచుకొని వ్యాపారాలు చేసుకోవచ్చని నిన్న అసెంబ్లీలో చెప్పిండు రేవంత్ అన్న. అయితే కాలం మారినట్టు మనుషులు కూడా మారాలే కదా. అయితే అంతకు మొదలు రాత్రి 11 గంటల వరకే దుకాణాలకు పర్మిషన్ ఇచ్చేటోళ్ళు. రాత్రిపూట పట్నంలో కొలువు చేసేటోళ్లకు తిండి తికానకు మస్తు తిప్పలైతుంది. మహానగరంగా పేరు పోయిన హైదరాబాద్ పట్నంలో తిండికి తిప్పలు కావద్దని హోటళ్లు, రెస్టారెంట్లను రాత్రి 1 గంట దాకా నడుపుకోవచ్చని పర్మిషన్ ఇచ్చిండ్రు సర్కారోళ్ళు. అయితే గిరువులు వైన్స్ దుకాణపోళ్ళకు లేదు. గా దుకాణాలు మాత్రం అంతకు మొదలు లెక్కనే 11 గంటలకు బంద్ పెట్టాల్సిందేనాట.
मैं वादा कर रहा हूं, 1 बजे तक हैदराबाद शहर में हैदराबाद, राचकोंडा एंड साइबराबाद पूरा कमिश्नरों को 24-25 तारीख को मैं बुलाया था, बात किया था। रात को 1 बजे तक जो भी जो रेस्टोरेंट्स है अदर दैन लिकर।
సర్కారోళ్ళు తీసుకున్న గీ నిర్ణయంతోని మొత్తం హైదరాబాద్ పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు మస్తు ఖుషి అవుతున్నారు. గట్లనే రాత్రిపూట కొలువు చేసేటోళ్ళు కూడా తిండి దొరుకుద్దని మస్తు సంబరపడుతున్నారు.